నమస్కారం, పీటీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. ఉండి నియోజకవర్గంలో జోరుగా కలవపూడి శివ ఎన్నికల ప్రచారం. అడుగడుగునా నీరాజనాలు, పూల వర్షంతో ఘనస్వాగతం పలికిన శివ అభిమానులు. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం కొండేపూడి, రామచంద్రాపురం, వేండ్ర గ్రామాల్లో శుక్రవారం మాజీ ఎమ్మెల్యే, శివ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత వేటుకూరి వెంకట శివరామరాజు కలవపూడి శివ పర్యటించారు. దీంతో శివ అభిమానులంతా రావాలి శివ, మాకు కావాలి శివ అనే నినాదంతో హోరెత్తించారు. పూలమాలలు, మంగళహారతులు, వీరతిలకం దిద్ది పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శివ మాట్లాడుతూ, ప్రజాసేవే లక్ష్యంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, ప్రజలంతా ఆదరించి ఆశీర్వదించాలని కోరారు.
ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా రంగంలో ఉన్నాను. ఈరోజు ప్రచార కార్యక్రమం మన మార్నింగ్ ఉణుదూరు, ఎండగండి గ్రామాల్లో చూసుకుని మధ్యాహ్నం ఇటు కొండేపూడి రావటం జరిగింది. కొండేపూడి, రామచంద్రపురంలో క్యాంపెయిన్ కంప్లీట్ చేసుకుని వేండ్ర రావటం జరిగింది. ఈరోజు కొండేపూడి, రామచంద్రపురం, వేండ్రలో పబ్లిక్ ప్రజలందరూ కూడా మంచి ఆదరణని చూపించారు. ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది, శివ అయితే మనకి అందరికీ అందుబాటులో ఉంటాడు, మనకి ఏదన్నా ఇబ్బంది వచ్చినా వెంటనే పలుకుతాడు, ఎప్పుడు ఫోన్ చేసినా స్పందిస్తాడు, ఎప్పుడైనా పిలిచితే పలుకుతాడనే భావంతో ఎక్కువ మంది ప్రజానీకం ఆదరణ చూపిస్తూ ఉన్నారు. ఈ కొండేపూడి వేండ్ర గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు నాకు మంచి ఆదరణ ఇచ్చినందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ క్యాంపెయిన్ బాగా చేశారు. ప్రత్యేకించి యువత కొండేపూడి నుంచి, రామచంద్రపురం నుంచి యువత భారీ సంఖ్యలో నా అభిమానంతో హాజరయ్యారు. వారి అభిమానం వెలకట్టలేనిది.
యువతకి భవిష్యత్తు చూపించాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంటుంది. ఖచ్చితంగా యువతకి నేను అండగా ఉంటాను. నేను ఒక పారిశ్రామికవేత్తగా యువత మీద ఎక్కువ దృష్టి పెట్టి యువతకి ఉపాధి కల్పించడానికి ఖచ్చితంగా దృష్టి పెడతాను. ఎందుకంటే ఈరోజు యువత పాల్గొన్న తీరు, వారికి నా మీద ఉన్న అభిమానం, గౌరవం, ఒక నమ్మకం ఉన్నాయి. ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టాలి కాబట్టి ఖచ్చితంగా యువత పక్షాన నిలబడి యువతకి అండగా ఉంటాను. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఆదరించి, అభిమానించి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా విజయకేతనం ఎగరేస్తాం ఉండిలో.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.